జిల్లా కేంద్రంలోని the Gayatri cooperative urban bank సర్వసభ్య సమావేశం బ్యాంకులో నిర్వహించగా ముఖ్య అతిథులుగా bank chairman Mutyala Laxman Reddy, TV సూర్యంలు పాల్గొనగా బ్యాంక్ CEO Vanamala Srinivas గత సంవత్సరం ఏప్రిల్ నెల నుండి డిసెంబర్ 31 వరకు జరిగిన బ్యాంకు ఆర్థిక లావాదేవీల నివేదికను సమర్పించారు. ఈ సందర్భంగా బ్యాంక్ చైర్మన్ ముత్యాల లక్ష్మణ్ రెడ్డి మాట్లాడుతూ గత 17 సంవత్సరాలుగా బ్యాంకు దినదిన అభివృద్ధి సాధిస్తుందని, ఖాతాదారులు ప్రజల సహకారంతో బ్యాంకు లాభాల్లో కొనసాగుతుందని, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని భీమవరం బ్యాంకును విలీనం చేసుకోనున్నట్లు తెలిపారు. దీంతో ఇతర రాష్ట్రాల్లో సైతం బ్యాంకును ఏర్పాటు చేసుకోబోతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు డైరెక్టర్లు, ఖాతాదారులు తదితరులు పాల్గొన్నారు.
తేదీ 31/12/2017 నాటికి 26.44% వృద్ధితో 270 కోట్ల 7 లక్షల రూపాయల రుణం పరిశీలించుకున్నట్టయితే ఈ ఆర్థిక సంవత్సరంలో తేదీ 31/3/2017 నాటికి మన బ్యాంకు లోపల 25,688 మంది సభ్యులు, వారి వాటాధనం 18 కోట్ల 2 లక్షలుగా నమోదు చేసుకోవడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ 9 మాసాల్లో 7,125 నూతన సభ్యులను నూతనంగా చేర్చుకొని 3 కోట్ల 6 లక్షల రూపాయలు వారి దగ్గర నుంచి వాటాధనం సేకరించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ 9 మాసాల లోపల 255 మంది సభ్యులకి 26,47,000 రూపాయల వాటాధనాన్ని తిరిగి చెల్లించగా 31/12 నాటికి 32,558 మంది సభ్యులతో 20 కోట్ల 82 లక్షల రూపాయల వాటాధనాన్ని కలిగి ఉన్నాం. జగిత్యాల బ్రాంచి 105 కోట్ల డిపాజిట్లు, 48 కోట్ల 93 లక్షల రూపాయల వాటా లోన్స్ను 97,453 మంది కస్టమర్ బేస్లను కలిగి ఉన్నాం.
20 ఫీట్లు 20 రూపాయలు, 50 ఫీట్ల పొడవు
జమ్మికుంట బ్రాంచ్ 12 కోట్ల 95 లక్షల రూపాయల డిపాజిట్లు, 12 కోట్ల 55 లక్షల రూపాయల లోను, 28,821 మంది కస్టమర్లను కలిగి ఉన్నాం.
1 ఆఫ్ the 15 రూపాయలు, 2 రకాలు ఎత్తు అది కూడా
కోట్ల బ్రాంచ్ 30 కోట్ల 45 లక్షల రూపాయల రుణ వితరణతో 28,375 మంది సభ్యులను ఖాతాదారులను కలిగి ఉన్నాం. అదేవిధంగా కరీంనగర్ బ్రాంచ్ పరిశీలించుకున్నట్లయితే 58 కోట్ల 12 లక్షల రూపాయల డిపాజిట్లు, 21 కోట్ల 30 లక్షల రూపాయల అడ్వాన్సెస్ పోను, 43,726 మంది ఖాతాదారులను కలిగి ఉన్నాం. మంచిర్యాల బ్రాంచ్ని చూసుకున్నట్టయితే 23 కోట్ల 2 లక్షల రూపాయల డిపాజిట్లు, 35 కోట్ల 60 లక్షల రూపాయల అడ్వాన్సెస్, 18,997 మంది కస్టమర్లను కలిగి ఉన్నాం. నిజామాబాద్ బ్రాంచ్ 9 కోట్ల 85 లక్షల రూపాయల డిపాజిట్లు, 9 కోట్ల 17 లక్షల రూపాయల అడ్వాన్సెస్, 22,524 మంది ఖాతాదారులతో నిజామాబాద్ బ్రాంచ్ నడుస్తుంది. మెట్పల్లి బ్రాంచ్ లోపల 14 కోట్ల 75 లక్షల రూపాయల డిపాజిట్లు, 10 కోట్ల 50 లక్షల రూపాయల అడ్వాన్సెస్, 16,531 మంది ఖాతాదారులు కలిగి ఉన్నారు.
హనుమకొండ బ్రాంచ్ లోపల 14,48,00,000 రూపాయల డిపాజిట్లు, ధర్మారం బ్రాంచ్ లోపల 8,73,00,000 డిపాజిట్లు, 4,94,00,000 రూపాయల అడ్వాన్సెస్, 6,275 మంది కస్టమర్స్ కలిగి ఉన్నామని సభకు తెలియజేస్తూ సంతోషిస్తున్నాం. మనం జమా ఖర్చుల పట్టికలను మనం పరిశీలించుకున్నట్టయితే మనం ఈ ఆర్థిక సంవత్సరం లోపల ఈ 9 మాసాల లోపల 3,06,35,842 రూపాయల షేర్ క్యాపిటల్ జమ చేసుకోవడం, 26,47,069 రూపాయల ఖర్చు, టోటల్ డిపాజిట్లు 3285 కోట్ల 14 లక్షల రూపాయల జమ, 31,199 కోట్ల 47 లక్షల రూపాయల ఖర్చు, రిజర్వ్స్ ఏదైతుందో 44,32,000 రూపాయల జమ, 1,56,000 రూపాయల ఖర్చు, ఇంట్రెస్ట్ ప్రొవిజన్ ఏదైతుందో 4,06,00,000 రూపాయల జమ, 3,96,000 రూపాయల ఖర్చు. పట్టికలను తో పాటుగా ఆదాయ వ్యయాల పట్టికలను మనం పరిశీలించుకున్నట్టయితే ఈ ఆర్థిక సంవత్సరం లోపల 9 మాసాల లోపల మనకి ఇంట్రెస్ట్ ఇన్కమ్, మనకు లోన్ల మీద ఇంట్రెస్ట్ ఇన్కమ్ ఏదైతుందో 32,64,00,000 రూపాయల ఆదాయాన్ని సంపాదించుకోవడం జరిగింది. అదేవిధంగా నాన్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ ఏదైతుందో 3,38,00,000 రూపాయల ఆదాయాన్ని మనం సంపాదించుకోవడం జరిగింది. మొత్తం అన్ని రకాల ఆదాయాన్ని 33,88,00,000 రూపాయల ఆదాయాన్ని మనం సంపాదించుకోవడం జరిగింది. గత ఆర్థిక సంవత్సరం లోపల సంవత్సరం మొత్తానికి 34,55,00,000 రూపాయల ఆదాయాన్ని మనం సంపాదించుకుంటే కేవలం 9 మాసాల లోపల 33,88,00,000 రూపాయల మనం ఆదాయాన్ని ఈ ఆర్థిక సంవత్సరం లోపల సంపాదించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎక్స్పెండిచర్ ఖర్చును మనం పరిశీలించుకున్నట్టయితే 20,07,00,000 రూపాయల ఇంట్రెస్ట్ ఎక్స్పెండిచర్ ఖర్చు అయింది. ఇది గత సంవత్సరం మొత్తానికి 18,90,00,000 రూపాయలు అయింది. ఈ ఆర్థిక సంవత్సరం లోపల 20,07,00,000 రూపాయలు అయింది. అదర్ ఎక్స్పెండిచర్ అంతా కలిపి 73 లక్ష 7,31,00,000 అదర్ ఎక్స్పెండిచర్ అయింది. గత ఆర్థిక సంవత్సరం లోపల 8,99,00,000గా 94,10,000 రూపాయల డిప్రిషియేషన్, ఇన్కమ్ ట్యాక్స్ ప్రీవియస్ ఏదైతే ఉందో 12,13,000 రూపాయలు పోను, అన్ని రకాల ప్రొవిజన్లు ఏదైతే ఉందో 16,47,000 సారీ టోటల్ ఎక్స్పెండిచర్ ఏదైతే 29,48,000 రూపాయలుగా మిగులుబాటు జరిగిందనేది సభకు తెలియటకు సంతోషిస్తున్నాను. ఇదే విధంగా ఈ మనం ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల చట్టం ప్రకారం మనం సంవత్సరానికి 2 జనరల్ బాడీని ఎస్టాబ్లిష్ చేసుకో. ఇంకొక జనరల్ బాడీ ఏదైతే ఉందో అక్టోబర్ 1వ తారీఖు నుంచి మార్చి 31 లోపల ఒక జనరల్ బాడీ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. దానిలో భాగంగానే మనం ఈ రెండో జనరల్ బాడీని ఏర్పాటు చేసుకున్నాం. కానీ రెండో జనరల్ బాడీ ఇంతకుముందు ఏదైతే ఉందో మనం మార్చిలో ఏర్పాటు చేసుకున్నాం ఎవ్రీ ఇయర్. కానీ ఈ ఆర్థిక సంవత్సరం లోపల తొందరగా ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే మనం రీసెంట్గా భీమవరం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ని స్టడీ చేసినాం. ఆ భీమవరం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేది 1930 సంవత్సరం లోపల ఎస్టాబ్లిష్ కాబడ్డది. అది అంటే వాళ్ళు ఏదైతే ఉందో ఒకప్పుడు చాలా అంటే రాష్ట్రం లోపల దక్షిణ భారతదేశం లోపల చాలా పెద్ద బ్యాంకుగా పేరుండే, అంటే రెండో పెద్ద అతిపెద్ద బ్యాంకుగా పేరుండేది భీమవరం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేది. రెండో అతిపెద్ద అంటే దక్షిణ భారతదేశంలో పెద్ద బ్యాంక్, ఇప్పుడున్న పెద్ద బ్యాంకు లోపల విశాఖపట్నం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్, దాని తర్వాత భీమవరం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకే ఉండే. ఆ భీమవరం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్కి వాళ్ళు ఏదైతే ఉందో 124 కోట్ల రూపాయల డిపాజిట్లు ఉండే. 2000 సంవత్సరంలో మనం బ్యాంక్ ఎస్టాబ్లిష్ అయినప్పుడు వాళ్ళ డిపాజిట్లు ఏదైతే ఉందో 120 కోట్ల డిపాజిట్లు ఉండే. ఆ ఇన్వెస్ట్ చేసిన తర్వాత జస్ట్ ఒక 1.5 ఇయర్ లోపల ఆ బ్యాంకులు సిక్ అయిపోయినాయి. ఆ బ్యాంకులు సిక్ కావడం వల్ల వీళ్ళు అంటే పబ్లిక్ డిపాజిట్ వాపసు ఇవ్వలేని పరిస్థితి లోపల ఆ బ్యాంక్ అనేది సిక్ అయిపోయింది. భీమవరం బ్యాంక్ వాళ్ళు ఒక పర్సన్కి లోన్ ఇచ్చారు. అది 27 లక్షల రూపాయలు లోన్ ఇచ్చారు. ఈ 27 లక్షల రూపాయల లోన్ ఏదైతే ఉందో అది ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టకపోతే వాళ్ళు మన ఇది కోర్టు కేసు వేసారు. కోర్టు కేసు వేసిన తర్వాత కోర్టు కేసు బ్యాంక్ ఫేవర్నే వచ్చింది. అయిపోయిన తర్వాత డిస్టిక్ కోర్టుకు పోయినారు. డిస్టిక్ కోర్టు వాళ్ళు కూడా బ్యాంక్ ఫేవర్నే జడ్జిమెంట్ ఇచ్చిండ్రు. అయిన తర్వాత హైకోర్టుకు పోయినారు. హైకోర్టు కూడా బ్యాంక్ ఫేవర్నే జడ్జిమెంట్ వచ్చింది. ఇప్పుడు అది లిక్విడేషన్ స్టేజ్లో ఉంది. ఆ ప్రాపర్టీ సెంటర్ ఆఫ్ the సిటీలో ఉన్నది. ఆ 27 లక్షల రూపాయలు మీరు లోన్ ఇచ్చింది. ఆ ప్రాపర్టీ బ్యాంక్ పేరిట ఆల్రెడీ ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఆ ప్రాపర్టీ దాని value at least the worst condition 1,50,00,000 ఉంటుంది. ఇవాళకి ఇవాళ మనం అమ్మేస్తే అది అంటే లీగల్గా ప్రొసీజర్ జరుగుతుంది, దాని సిస్టమ్ జరుగుతుంది. మోస్ట్ ప్రాబ్లీ ఒక 15 నుంచి 1 మంత్ లోపల దాని ఇష్యూ రిజాల్వ్ అయిపోతుంది. అందులోపల అదనంగా మనం 50 లక్షల రూపాయలు అదనంగా వస్తుందని అనుకున్నా కానీ అసలు మనకు ఈ బ్రాంచ్ తీసుకోవడం వల్ల మన బ్యాంకుకి ఎట్టి పరిస్థితుల లోపల నష్టం లేదనేది మనం చెప్పుకోవడం జరుగుతుంది సార్. వీటిని అంగీకరించింది చేయడం వల్ల మనం మన బ్యాంకు ముందరకు వెళ్ళే అవకాశం ఉంటుంది అనేది నేను సబ్మిషన్ చేస్తున్నాను సార్. దీనివల్ల మనకి ఇంకో లాభాలు జరిగేది ఏంటి అంటే ఆ బ్యాంకు మన రిజర్వ్ బ్యాంక్ కోరుతున్నది ఏంటంటే ఆ బ్యాంకుకి ఏదైతుందో ఇప్పుడు ప్రస్తుతం 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఇంతకుముందు 11 బ్రాంచెస్ ఉన్నాయి. 11 బ్రాంచెస్ లోపల మిగతా 9 బ్రాంచెస్ వాళ్ళు లైసెన్స్ సబ్మిట్ వాళ్ళు రిజర్వ్ బ్యాంక్ సరెండర్ చేశారు. రిజర్వ్ బ్యాంక్ మనం పోయి కోరింది ఏంటంటే ఆ 11 11 మనం రివైవల్ చేస్తే మేము ఆ బ్యాంకుని తీసుకుంటాం అనేది మన ప్రపోజల్ పెట్టినాం సార్. ఆ 11 11 రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు ప్రిన్సిపల్లీ యాక్సెప్టెడ్. హెడ్ ఆఫీస్ నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాత మీకు దానికి ఇస్తాం కానీ అప్పటిదాకా మేము చేయం. అంటే మనం కాజ్ ఏం రాస్తున్నాం, వాళ్ళకి ప్రపోజల్ పంపించేటప్పుడు అవి ఇస్తే మేము తీసుకుంటాం, లేకపోతే తీసుకోం.
అనే సన్నివేశం మనం ప్రపోజల్ పెడుతున్నాం సార్. 11 బ్రాంచెస్ మనకు వచ్చిన తర్వాత మనకు ఇంకో అడ్వాంటేజ్ ఏం జరుగుతుందంటే multi state cooperative society act కింద మనం రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే వేరే రాష్ట్రానికి పోవాలంటే ఇప్పుడున్న నిబంధనల ప్రకారం మనం మన బ్యాంక్ పోవాలంటే మినిమం 4 years పడుతుంది, మ్యాక్సిమం 5 years పడుతుంది ఇప్పుడున్న సన్నివేశంలో. అది ఆ బ్యాంకును మనం టేక్ ఓవర్ చేయడం వల్ల మనకు మల్టీ స్టేట్ ఫెసిలిటీ వస్తుంది. కాబట్టి మల్టీ స్టేట్ ఫెసిలిటీ వచ్చినప్పుడు భారతదేశం లోపల ఎనీ ప్లేస్ మనం ఓపెన్ చేసుకునే అవకాశం. మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అయిపోయిన తర్వాత 1 month cooling period ఉంటుంది. ఆ 1 month తర్వాత మనం ప్రపోజల్స్ కమిషనర్ ఫర్ కోఆపరేషన్ ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా హైదరాబాద్కి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముంబైకి మనం ప్రపోజల్ పంపిస్తాం. ప్రపోజల్ పంపించిన తర్వాత ఈ 5 to 6 months తర్వాత మనకు అది మెర్జింగ్ ఆర్డర్స్ వస్తాయి. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లోపల ఆ 11 బ్రాంచెస్ మనకి ఈ ఆర్థిక సంవత్సరం లోపల వచ్చే కొత్త బ్రాంచెస్ వల్ల బ్యాంక్ అనేది ఇప్పుడున్న సన్నివేశం లోపల 2019 లోపల నేను సస్పెక్ట్ చేస్తున్నది ఏంటంటే near about more than 100% growth a single year లోపల వస్తుంది అనేది నేను ఎక్స్పెక్టేషన్ చేస్తున్నా సార్.
బ్యాంకు ఆర్థిక అభివృద్ధిలో ముందంజ వేయడంలో ముందుంది. దానికి సహకారం ఏంటంటే ప్రతి కొటేషన్ ఏది చూసినా కానీ ముందంజలో ఉంది. ఆర్థిక నివేదిక చెప్పడం జరుగుతుంది. అలాగే శ్రీను గారు చెప్పినట్టు ఇప్పుడు మన భీమవరం బ్యాంక్ గురించి కూడా చెప్పడం జరిగింది. అది తీసుకుంటే చాలా బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాను. సీను భాయ్ ఫోన్ చేస్తారు, ఎప్పుడు ఫోన్ చేస్తారు, ఫోన్ చేయగానే కంగ్రాచులేషన్స్ భయ్ అని చెప్తా. ఎందుకంటే ఆయన ఊరికేనే ఫోన్ చేయరు నాకు, ఏదో ఒక మెడల్స్ సాధించిన తర్వాతనే, ఏదో ఒక అవార్డు సాధించిన తర్వాత నాకు ఫోన్ చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ నాకే ఫోన్ చేస్తారు కాబట్టి కంగ్రాచులేషన్స్ అని చెప్తా. చెప్పకముందే తను చెప్పకముందే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ విధంగా బ్యాంకును ముందుకు తీసుకెళ్తున్నారు. మనం కూడా వాళ్ళకి కోఆపరేట్ చేసేసి ముందుకు నడిపించాలని ఆశిస్తూ నమస్కారం తెలియజేస్తాను.
చెందాలంటే ఏ విధమైనటువంటి స్టెప్స్ తీసుకోవాలి, ఎలా ముందుకు పోవాలి అనే దాంట్లో చాలా ప్లాన్గా ఉంటారు సిఓ గారు. వారు కూడా ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు అన్నమాట. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించి దాన్ని ఎవ్వరు చెప్పినా వినరు. అంటే ఒక డిసిప్లిన్ అంటే డిసిప్లిన్, ఒక పద్ధతి అంటే పద్ధతిగా ఉండి మరి మనం ముందుకు తీసుకుపోయి మంచి పేరు సంపాదించుకోవాలని ఆతృత కలిగినటువంటి వ్యక్తి వారు. అట్లాగేంటంటే మరి వారు అన్నట్టుగా మనము దేశం నలుమూలలో కూడా మన జగిత్యాల ఖ్యాతిని మరి పెంపొందించడానికి, తర్వాత మన జగిత్యాల పేరును కూడా నిలబెట్టుకోవడానికి కొరకు మరి ఒక మంచి సదవకాశం అని చెప్పి నేను నా యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నా. పెద్దలు ముసంగరావు గారు తెలియజేసినారు. అట్లా ఏంటంటే మరి మనం 11 బ్రాంచ్లను చేజిక్కించుకోవడం అనేది మనకు నిజంగా కూడా మంచి అవకాశము. అయితే శ్రీనివాస్ గారు ఏంటంటే చాలా ఆలోచించే వారు స్టెప్ తీసుకుంటారు. వారు చెప్పిన దాంట్లో మరి నిజంగా కూడా వాస్తవాలు ఉన్నాయి.
ఇంకోటి ఏంటంటే మరి నా యొక్క సందేశం, ఈ 11 బ్రాంచ్లలో ఏదైతే మరి వీళ్ళు పెట్టుబడి పెట్టారు, పెట్టుబడి పెట్టిన దాంట్లో 55% బ్యాక్ అవుతుంది కదా, అది బ్యాక్ అయితే మరి పెట్టుబడిదారులు ఏవైతున్నారో వాళ్ళు షేర్ హోల్డర్స్, వాళ్ళ ద్వారా మనకేమైనా ఇబ్బంది కలుగుతుందా? అంటే మనకు మంచి పేరు ఉంది కదా, మంచి పేరు ఉన్నప్పుడు ఆ బ్రాంచ్లో టేక్ ఓవర్ చేసుకున్నప్పుడు ఆ దాంట్లో ఏంటంటే పెట్టుబడిదారులకు మరి 55% సెట్ బ్యాక్ అవుతున్నారు వాళ్ళు.
2000 ఉంది. 3000 ఉంది, 2000 ఉంది.
సెట్ బ్యాక్ అయినప్పుడు ఏంటంటే మరి వాళ్ళు ఆ బ్యాంక్ వాళ్ళు ఈ షేర్ హోల్డర్స్కి పేమెంట్ చేస్తారా, లేకపోతే వాళ్ళని మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఉంటారా? ఒకవేళ అట్లాంటి పరిస్థితి ఎదురైతే మరి ఈ 11 బ్రాంచ్లలో మనం భవిష్యత్తులో మనం ఆ టేక్ ఓవర్ చేస్తే మరి ఈ పెట్టుబడిదారులు అంటే ఎవరైతే మన బ్యాంక్ మెంబర్స్ ఉంటారో వాళ్ళ ద్వారా మనకేమన్నా ఏమైనా చెడు పేరు వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
500 నుంచి ఉన్నాయి. నుంచి ఉన్నాయి 350 నుంచి.
భీమవరం అనేది ఉండదండి. Gayatri cooperative urban bank branch Bhimavaram branch అనేది ఉంటుంది. ఆ 11 బ్రాంచెస్ కూడా మనం ఏదైతుందో వాళ్ళు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా వేరే వేరే విలేజ్లలో ఉండే ఆ విలేజ్ లోపల మనం పెట్టబోము. ఎందుకంటే అక్కడ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనం సక్సెస్ కాము. మనం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళని ఆల్రెడీ మనం మాట్లాడినాం సార్. వాళ్ళు ఆల్రెడీ ప్రొవిజనల్లీ అప్రూవ్డ్. వాళ్ళు మనం ఆ బ్రాంచెస్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ లోపల ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. విశాఖపట్నం పోవచ్చు, విజయవాడ పోవచ్చు, గుంటూరు పోవచ్చు, అది మన ఇష్టం. ఓన్లీ వెస్ట్ గోదావరి అనే కాకుండా మన ఇష్టమైన ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రొవిజనల్లీ అగ్రి అయింది. రిటర్న్ ఇంకేం అగ్రి కాలేదు కానీ డెఫినెట్ పర్మిషన్ వస్తుంది.
దోస గంగారాం గారికి, పాలక వర్గానికి, రిప్రజెంటేటివ్, తర్వాత బ్యాంకు సిబ్బంది అందరికీ పేరు.
ఈనాటి సర్వసభ్య సమావేశాన్ని జరుపుకోవడం, మీ అందరూ ఆమోదం తెలపడం చాలా సంతోషంగా ఉంది. భీమవరం బ్రాంచ్ మనం టేక్ ఓవర్ చేయాలని మీ అందరి సజెషన్స్ ఇచ్చినందుకు మీ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.